అంటే
అన్న వందనాలన్నా.
వందనాలు బ్రదర్.
అన్న నా పేరు భూమ వాడాల సీనన్న. ఇక్కడ మాది వాడాల గ్రామం, పాలపాడు, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్ అన్న.
చెప్పండి బ్రదర్.
అన్న బైబిల్లో చిన్న డౌట్ ఉందన్న, అడుగునానా?
బ్రదర్ చెప్పండి బ్రదర్.
అన్న యోహాను సువార్త 4వ అధ్యాయము 23 నుంచి అన్న.
చెప్పండి బ్రదర్.
యేసుక్రీస్తు ప్రభు వారు దేవుడు ఆత్మ, మనం ఆత్మతో సత్యంతో ఆరాధించాలా అని చెప్పాడన్న. దాంట్లో మనం దేవుడు ఆత్మ అని యేసుక్రీస్తు ప్రభు చెప్తున్నాడు.
అవును బ్రదర్.
కానీ చెప్పిన ఆయన యేసు ప్రభును దేవుడు అని ఇప్పుడు సమాజంలో చాలా మంది ఎక్కువ శాతం క్రైస్తవులు దేవుడు అంటున్నారు కదా, దాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలనేది చిన్న డౌట్ అన్న.
అబ్బా, దేవుడు ఒక్కడా త్రిత్వం అనే ఒక డిబేట్ ఉంటుంది బ్రదర్ మన ఛానల్లో.
అన్న
ఒకసారి దాన్ని చూడండి బ్రదర్. మన దేవుడు త్రిత్వమైన దేవుడు.
ఓకే అన్న, ఇప్పుడు త్రిత్వం అనేది అన్ని వింటుంటాను, కానీ దేవుడు ఆత్మ, మనం ఆత్మతో సత్యంతో అని యేసు ప్రభు చెప్పాడు. అదే యేసుక్రీస్తు ప్రభు వారిని దేవుడు అంటున్నాం కదా, ఆడికి మాత్రం అర్థమవుతాడు ఒక్క మాట అన్న.
ఇప్పుడు అవును బ్రదర్, అవును అవును బ్రదర్. ఆ వాక్యము శరీరధారి మన మధ్య కృపాసత్య సంపూర్ణుడిగా నివసించును. ఆయన శరీరధారిగా ఉన్నప్పుడు దేవుని గురించి ఆత్మ అని చెప్తున్నాడు. ఆయన ఇప్పుడు శరీరధారిగా లేడు కదా. ఆయన శరీరధారి అయినా సరే ఆయన దేవుడే కదా. ఆ వాక్యం దేవుడై ఉండెను, ఆ వాక్యం శరీరం ధరించింది కదా.
ఆయన శరీరంలో ఉన్నందుకు దేవుడు ఆత్మ అని చెప్తున్నాడు అన్న, అట్లా అర్థం చేసుకోవాలా దాన్ని?
అవును, మన మానవులాగా మాట్లాడుతున్నాడు ఆయన. ఒక యూదుడిగా మాట్లాడుతున్నాడు, ఒక ప్రవక్తలాగా మాట్లాడుతున్నాడు.
ఇప్పుడు మూడో దినం తిరిగి లేచిన తర్వాత ఒక నా తండ్రి యొద్దకు మీ తండ్రి యొద్దకు నా దేవుని యొద్దకు మీ
అప్పుడు ప్రధాన యాజకులాగా మాట్లాడుతున్నాడు.
ఓకేనా? అంటే ఇంక ఎట్లా అన్న అన్న
ప్రధాన యాజకుడు బలర్పించిన తర్వాత ఆ ప్రధాన యాజకుడు బలర్పించేటప్పుడు కానీ వచ్చేటప్పుడు ఎవరు తగలకూడదు ఆ వ్యక్తిని, కాబట్టి ప్రధాన యాజకులాగా మాట్లాడుతున్నాడు.
అంటే ఎట్లా తిరిగి ఖచ్చితంగా తండ్రే కుమారుడు, కుమారుడే తండ్రిని ఖచ్చితంగా నమ్మాలన్నా?
తండ్రి కుమారుడు, కుమారుడు తండ్రి ఎవరు చెప్పారు మీకు అసలు?
అదేమంటారు, తండ్రి కుమారుడు పరిశుద్ధాత్మ ఏదో అంటారు కదా ఫస్ట్ లో.
తండ్రి వేరు, కుమారుడు వేరు, పరిశుద్ధాత్మ వేరు. తండ్రి కుమార పరిశుద్ధాత్మగా ఉన్న ఏకదేవుడు.
అదే
తండ్రి సపరేటు, కుమారుడు సపరేటు, పరిశుద్ధాత్మ దేవుడు సపరేటు.
సపరేట్ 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 మళ్ళీ, కానీ అంతా
కానీ ఈ ముగ్గురుగా ఉన్న ఏకదేవుడు,
ముగ్గురు ఉన్న ఏక దేవుడు.
ముగ్గురుగా ఉన్న ఏకదేవుడు.
అట్లా నమ్మాలి
దాన్ని మనం త్రిత్వం అని పిలుస్తాం. నా ఛానల్లో త్రిత్వానికి సంబంధించి కనీసం 10 వీడియోలు ఉంటాయి.
త్రిత్వం అని. ఓకేనా?
ఒకసారి చూడండి బ్రదర్, అర్థమవుతుంది.
ఓకే ఓకేనా. ఇప్పుడు యేసు ప్రభుగా చాలాసార్లు దేవుడు ఒక్కడే ఒక్కడే అని చెప్పుకుంటూ వచ్చాడు కదన్నా,
బ్రదర్ ఆయన ప్రవక్తగా మాట్లాడుతున్నాడు.
అట్లా అర్థం చేసుకోవాలా దాన్ని అన్న?
ఆ నీ లోకం పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉందో ఆ మహిమతో నన్ను కనపరచంటాడు. 17వ అధ్యాయం యోహాను సువార్త 2వ వచనం నుంచి.
Okay okay.
లోకం పుట్ట మునుపు ఆయన సమానుడు, తండ్రి సమానుడు, దేవుడి స్వరూపం కలిగిన వాడండి, దేవునితో సమానంగా ఉండుట అని రాస్తాడు పౌలు.
సరేనా, అన్ని తప్పించుకోవచ్చు కానీ ఈ రోమా 10 అధ్యాయం 9లో ఏ దేవుడు మృతుల నుంచి లేపినని నువ్వు హృదయమందు విశ్వసిస్తేనే నువ్వు రక్షింపబడతావు అనే పదాన్ని ఏ విధంగా మనం అది కవర్ చేసుకో చేయాలన్నా?
10వ అధ్యాయం 9వ వచనం వెళ్ళే కంటే ముందు 9వ అధ్యాయం 5వ వచనం చూడు.
9 అధ్యాయము అన్న
9:5 చూడు.
9:5 చూడాలా దానికంటే ముందు?
ఆ చూడు, అది దాటిన తర్వాత కదా వెళ్తావు అక్కడికి.
ఓకేనా ఓకేనా, నాకు చదువు రాదులేనా, చదివించుకుంటాను దాన్ని అన్న.
చదివించుకుంది చూడు, మీకు అర్థం.
ఓకేనా ఓకేనా.
Okay brother, okay brother.
ఎక్కడన్నా మీరు ఎక్కడ ఉండే అనేది ఎక్కడన్నా? విజయవాడ, Hyderabad, కడపలనా?
Kadapa, Kadapa brother. Brother, మంచిది బ్రదర్, మంచిది.
ఓకేనా ఓకేనా, వందనాలన్నా. ఓకేనా ఓకే.